అరవై ఏళ్ల తల్లిదండ్రుల మనోవేదనను ఈ కథ ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఒక పల్లెటూరిలో మధ్యతరగతి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో తల్లి కాంతమ్మ, తండ్రి చంద్రయ్య, ముగ్గురు కొడుకులు రాజు, మణిక్యం, గోపాల్, ఇంకా ఒక కూతురు కమల. వారికి ఉన్న పది ఎకరాల భూమిలో ముగ్గురు అన్నదమ్ములు కలిసిమెలసి వ్యవసాయం చేస్తూ పొలంలో కష్టపడి పంట పండించేవారు. ఆ ఇంట్లో ఎప్పుడూ అన్యోన్యత, ఆనందం, ఆప్యాయత ఉండేది. కొన్నేళ్లకు కమలకి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. కమల వెళ్లిన తర్వాత ఇంట్లో కొంత వెలితి ఏర్పడినా అందరూ ఒకరికి ఒకరు తోడుగా నిలిచి ముందుకు సాగారు. కొన్ని సంవత్సరాల తర్వాత పెద్ద కొడుకు రాజుకి కూడా పెళ్లి చేశారు. వాణి అనే యువతి ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. మొదట్లో వాణి కూడా అందరితో కలిసిపోయింది. అత్తమామలు, మరిది, మామయ్యతో కబుర్లు పంచుకుంటూ ఆనందంగా ఉండేవాళ్లు. అయితే కాలం గడుస్తుండగా చిన్న చిన్న మాటలు, విభేదాలు మొదలయ్యాయి. వాణి తన అత్తమామల మాటల్లో తప్పు వెతకడం మొదలుపెట్టింది. ఆ క్రమంలో రాజును కూడా ప్రభావితం చేసింది. రాజు కూడా వాణి మాట వినడం మొదలుపెట్టాడు. ఇక రాజు తన తల్లి, తండ్రి, తమ్ముళ్లతో స్నేహపూర్వకంగా మాట్లాడడం మానేశాడు. కాంతమ్మ, చంద్రయ్య తమ కుమారుడు మారిపోతున్నాడని గమనించారు. ఇలా కొనసాగితే కుటుంబ బంధం విరిగిపోతుంది అని ఆలోచించి వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒక రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత కాంతమ్మ తన భర్తతో మెల్లగా ఇలా చెప్పింది. ఈ గొడవలు పెద్దవి అవకముందే మణిక్యానికి పెళ్లి చేద్దాం, కొత్త కోడలు రాగానే ఇంటి వాతావరణం మారిపోతుంది. ఈ గొడవలు కూడా తగ్గిపోతాయి అని. ఇంకా తర్వాత ఏం జరిగిందో పార్ట్ టూలో చూద్దాం. మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.